హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లోనే నెయ్యి అయితే ఇలా తయారు చేసుకుంటాను. పెరుగు మీద మీగడ తీసి పది రోజుల వరకు ఫ్రిడ్జ్లో అయితే స్టోరేజ్ చేసుకుంటాను. తర్వాత మిక్సీ పట్టి వెన్న అయితే తీస్తాను. వెన్న తొందరగా పడాలంటే రెండు గ్లాసులు చల్లని వాటర్ అయితే వేస్తే తొందరగా వెన్న అయితే వస్తుందండి. మనం తీసేట తీసేటప్పుడు చేతికి వెన్న అంతా అతుక్కోకుండా తడి నీళ్ళతో తడి నీళ్ళు అద్దుకొని వెన్న తీసామంటే చేతికి కూడా కాదండి. వెన్న అంతా ఇట్లా మొత్తం తీసిన తర్వాత శుభ్రంగా కడిగి స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. వెన్న బాగా కాగిన తర్వాత నెయ్యి అయితే ఇలా వస్తుంది కదా, అప్పుడు మనకు నురగలు నురగలు అయితే వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసి ఒక తమలపాకు కానీ యాలకబుడ్డ కానీ వేసుకోవాలి. మా ఇంట్లో అయితే నెయ్యి అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. రొట్టె మీద నెయ్యి పూసుకొని చక్కెర వేసుకొని అయితే చాలా బాగా ఇష్టంగా తింటారు. మా నాన్న వాళ్ళు అయితే తడి వెన్న అయితే రొట్టెలో పెట్టుకొని తినేవాళ్ళు. అప్పుడు ఏ రోజు పెరుగు ఆ రోజే చేస్తున్నారు కదా వెన్నను, అప్పుడు పొద్దున్నే వెన్న తిని రొట్టె వెన్న తిని పొలానికైతే పోయేవాళ్ళు. ఇలా అయితే నేను నెయ్యి అయితే తయారు చేస్తాను. మా వీడియోస్ గిన నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Video.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest.